ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని విద్యుత్ సరఫరా రైతాంగాన్ని తీవ్ర ఆవేదనకు గురిచేస్తోంది. ఇక రాత్రిపూట కరెంటు కోతలు కర్షకులను బలిగొంటున్నాయి. ఈ క్రమంలో విద్యుత్ రాకపోకలకు తగ్గట్లు ఆన్ ఆఫ్ చేసే కొత్త పరికరాన్ని ఓ ప్రైవేట్ సంస్థ ఆవిష్కరించింది. సెల్ఫోన్ సహాయంతో పంపు సెట్లను నియంత్రించే ఈ పరికరాన్ని అమర్చితే చాలు, అన్ని విధాలా మేలు జరుగుతుందని నిర్వాహకులు చెబుతున్నారు.
బోర్ల కింద వ్యవసాయం సజావుగా సాగాలంటే విద్యుత్ సరఫరా నాణ్యంగా ఉండాలి. డిమాండ్కు తగ్గట్లు విద్యుత్ పంపిణీ లేకపోవడం వల్ల కీలక దశలో పంటలు ఎండిపోతున్నాయి. రాత్రి వేళల్లో విడతల వారీగా ఇవ్వడం వల్ల రైతులు జాగారం చేయాల్సిన దుస్థితి. ఈ కష్టాలను చూసి చలించిన కడప జిల్లా బాలాయపల్లెకు చెందిన రైతు బిడ్డ Dinnepu Vijayabhaskar smart mobile irrigation pump controller అనే పరికరాన్ని ఆవిష్కరించాడు. దీన్ని సెల్ఫోన్కు అనుసంధానిస్తే చాలు, మనం ఎక్కడి నుంచైనా వ్యవసాయ పంపు సెట్ను నియంత్రించుకోవచ్చు. ఈ వినూత్న ఆవిష్కరణ రూపకర్తను మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద ఇన్నోవేషన్ పురస్కారంతో కేంద్రం సత్కరించింది.
అందులో పొలం మామైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయి.
కిషాన్ రాజాకు ఫోన్ చేసినందుకు ధన్యవాదములు. ప్రస్తుతం మీ మోటారు ఆన్ చేయబడి ఉన్నది. ఒకవేళ మీరు ఆఫ్ చేయదలిచినచో 1 నొక్కండి. ఇప్పుడు మీ మోటారు ఆఫ్ చేయబడినది. విద్యుత్ సరఫరా ఉంది. ఒకవేళ మీ మోటార్ ఆన్ చేయదలిచినచో 2 నొక్కండి. ఇప్పుడు మీ మోటార్ ఆన్ చేయబడి ఉన్నది.
ఇప్పుడు అర్థమైందా? మనం ఎంత దూరంలో ఉన్నా, చదువు రాకున్నా ఇలాంటి మామూలు మొబైల్తో ఒక్క కాల్ చేసి మన మోటార్ ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు.
మోటార్ దగ్గర అమర్చుకొని ఒక సిమ్ కార్డ్ పెట్టుకుంటే ఎక్కడి నుంచి అయినా కానీ తను మోటార్ను ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఎప్పుడు విద్యుత్ వచ్చింది, ఎప్పుడు విద్యుత్ పోయింది, వోల్టేజ్ సమస్యలతోటి మోటార్ ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా, ఏమైనా వైర్ తెగిపోయినా నీళ్లు రాకున్నా అన్ని విషయాలు తెలుసుకునే ఇది ఉంటుంది. దీన్ని మామూలు ఫోన్ ద్వారా తెలుగులో IVRS interactive voice response system develop చేసి ప్రతి డివైస్లో పెట్టడం జరిగింది. ఇది దేశంలో దాదాపు ఒక 10-15 భాషల్లో దీన్ని అభివృద్ధి చేసే దిశగా ఉన్నాము. స్మార్ట్ ఫోన్లో మేము ఒక యాప్ డెవలప్ చేశాము. యాప్ ఎలా ఉంటుందంటే, రైతు తన స్టార్టర్ దగ్గరికి వెళ్ళి తన మోటార్ని ఎలాగా ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఒక గ్రీన్ బటన్, రెడ్ బటన్ ఉంటాయో, ఈ యాప్లో కూడా గ్రీన్ బటన్, రెడ్ బటన్ ఉంటుంది. ఆన్ అయింది, నీళ్ళు వస్తున్నాయన్న విషయాలను కూడా వివరంగా యాప్లోనే తెలుగులో చెప్పడం జరుగుతుంది.
స్వగ్రామంలోని విద్యుత్ పరంగా తమ రైతులు పడుతున్న బాధలను చూసి మొబైల్ కంట్రోలర్ రూపకల్పనకు కారణమంటున్నారు విజయభాస్కర్ రెడ్డి. కరెంటు కోతలు, అంతరాయం, లో వోల్టేజీ, మోటార్ వైర్లు తెగిపోవడం, డ్రై రన్ నుంచి మోటారు కాలిపోకుండా రక్షణ కల్పించేలా ఈ పరికరాన్ని తయారు చేశాడు. దీనివల్ల 40% విద్యుత్ ఆదా అవుతోంది. మోటార్ నిర్వహణ ఖర్చులను 30% తగ్గించుకోవచ్చు. ఐవీఆర్ఎస్ పరిజ్ఞానంతో తెలుగు సహా 14 భాషల్లో ఇది పనిచేస్తోంది.
దేశంలో 2,10,00,000 పంప్ సెట్స్ ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో 15 లక్షల పంప్ సెట్లు, తెలంగాణ జిల్లాల్లో 20 లక్షల పంప్ సెట్లు ఉన్నాయి. వీటన్నిటికీ ఈ పరికరం ఉపయోగించడం వల్ల దాదాపు దేశానికి సంవత్సరానికి 20,000 కోట్ల ఆదాయం కలుగుతుందన్నది ప్రభుత్వం అంచనా. సో ఇది అందరు రైతులకు చేరాలని, చేరేందుకు ఇటు agriculture department, electricity department, central ministry of power అందరూ సహకారం అందించి ఇది తీసుకెళ్తే ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ లాగా ఇది దేశంలో నిలిచిపోతుందని కోరుకుంటున్నాను. మోటార్ ఆన్ చేయడమే కాకుండా ఇలా వాల్వ్ కంట్రోలర్స్ని కూడా చూసి గాలిలో ఆర్ద్రత శాతం ఎంత ఉంది, టెంపరేచర్ ఎంత ఉంది, వర్షపాతం ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా నీటిని వాడుకోవడం వల్ల నీటి కొరత ఇబ్బందులు తగ్గడమే కాకుండా ఈ ఎనర్జీ అంటే ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో చాలా పొదుపు చేసిన వాళ్ళం అవుతాము.
ఇప్పటికే దేశవ్యాప్తంగా 1000 గ్రామాల్లో 20,000 మొబైల్ కంట్రోలర్ను అమర్చిన ఈ సంస్థ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తే తక్కువ ధరకే ఈ పరికరాన్ని అందిస్తామంటున్నారు.
దీన్ని ఇంకా మనము తక్కువ రేట్లో తీసుకురావాలని, ఇంకా ఎక్కువ ప్రయోజనం కావాలని చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తోటి ఆలోచిస్తున్నప్పుడు దాదాపు దేశంలో ఉత్పత్తి అవుతున్న విద్యుత్తులో 35% ఈ నీటిపారుదలకే ఉపయోగిస్తున్నారు. ఈ ఎనర్జీ ఎఫిషియెంట్ పంప్ సెట్స్ వాడడమే కాకుండా ఈ స్మార్ట్ కంట్రోల్ ప్యానల్స్ ద్వారా ఈ పంపుల్ని ఎప్పుడు అవసరమో, ఎంతసేపు అవసరమో అంతసేపు వాడుకునే విధంగా మన Kisan Raja mobile motor control లాంటి పరికరాలను పెట్టి వాడితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నారు. అందులో మేము భాగమవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
స్మార్ట్ మొబైల్ ఇరిగేషన్ పంప్ కంట్రోలర్పై పేటెంట్ హక్కు పొందిన విజయభాస్కర్ చౌకగా రైతులకు అందించేందుకు మరింత కసరత్తు చేస్తున్నారు.